హలో
హలో.
ఆ అశేష్ గారు అసలు ఈ- ఈవిడ బాధ ఏందో కనుక్కోండి సార్ కొంచెము.
హలో, ఏంటమ్మా?
ఇండియా గెలిచిన క్రేజ్ లో ఉంటే, ఇండియా గెలిచిందన్న సంతోషం, ఇండియా క్రికెట్ గెలిచిందని మనం సంబరాలు చేసుకుంటే
అనుకున్నామని
ఆ,
అయ్యా
వీళ్ళ వ్యాపారాలు పోతున్నాయి, కానుకలు దశం భాగాలు పోతాయని చెప్పి వీళ్ళ బాధ వీళ్ళది, ఈ
పైసలు
ఏంటమ్మా?
వెళ్తుంది.
అమ్మా చెప్పమ్మా, చెప్పమ్మా, ఏంటమ్మా నీ బాధ?
ఏం బావు కానీ మామూలుగా మేమేం పాస్టర్లం కాదు, మేము మామూలుగా చర్చికి వెళ్ళేవాళ్ళమే. కానీ నువ్వు
అది ఎందుకు వెళ్తున్నావు అమ్మా చర్చికి?
ఇప్పుడు దేవుడు చేసిండు దాంట్లో అని చెప్పుండా.
కాదమ్మా, అవన్నీ వదిలేసే గానీ అవన్నీ పక్కన పెడదా. అసలు నువ్వు ఎందుకు చర్చికి వెళ్తున్నావు చెప్పు.
ఎందుకంటే తెలియకపోతున్నాలే నేను హిందూస్కి వద్దామని అందుకు అడుగుతున్నాలే నిన్ను.
ఏందమ్మా?
హిందూస్కి వద్దామని నేను కూడా అందుకు అడుగు.
నువ్వు అసలు హిందూ, నువ్వు హిందువే కదా పుట్టినప్పుడు, నువ్వు ఎందుకు అటువైపుకి వెళ్ళకపోయావు అది చెప్పు నాకు ఫస్ట్.
ఎందుకు పోయినామంటే ఎవరికో బాధలు ఉంటా బట్టి పోతారు, దేవుడు నమ్ముకుంటే మంచిగా ఉంది కాబట్టి పోయినాము.
నీకు అన్ని బాధలు పోయినాయా మరి? నీకు అన్ని బాధలు పోయినాయా ఇప్పుడు?
పోతే కదా మరి మేముంది మరి ఇప్పుడు.
ఆ? పోయా మళ్ళీ మరి ఫ్యూచర్ భవిష్యత్తులో నీకు బాధలు రావని గ్యారంటీ ఇస్తావా?
ఆ
భవిష్యత్తులో నీకు నీ కుటుంబానికి బ- బాధలు రావని, లేకపోతే మీ చర్చికి వెళ్ళే వాళ్ళకి బాధలు రావని నువ్వు గ్యారంటీ ఇస్తావా?
నీకు నీకు రాకుండా ఉంటాయా?
నువ్వు నువ్వు హిందువు లేకపోతే, నువ్వు హిందువు, నేను హిందువు కదా, నువ్వు ఎందుకు ఎక్స్క్రిస్టియన్ అని పెట్టుకున్నావు నువ్వు?
కాదమ్మా. ఆ, ఎవరు?
నువ్వు క్రిస్టియన్
నా ఇష్టం అది, నీవే నీకేంటి ప్రాబ్లం?
నువ్వు యూట్యూబ్ లో మాట్లాడుతుంటావు నువ్వు బాబు.
కాదమ్మా, నా ఇష్టం అమ్మా అది. నువ్వెవరు పెట్టి ఇది పెట్టుకోకూడదు అది. ఇప్పుడు నువ్వు ఎందుకు చీర కట్టుకుంటున్నావు, నువ్వు కట్టుకోవద్దంటే నువ్వు ఊరుకుంటావా? నా ఇష్టం అని అంటావు కదా.
కాదు బాబు, నీకు మంచి మాటలే కదా మేము చెప్పేది.
నీ మంచి మాటలు నాకు అవసరం లేదమ్మా. నేను నా మంచి మాటలు నీకు విను. నే- నేను ఆ దరిద్రంలోంచి బయటకు వచ్చాను కాబట్టి నాకు తెలుసు.
చెప్తున్నా, పని బాట లేకుండా ఆ పని చేసుకుంటున్నావు నాయన నువ్వు.
నాకు పని నాకు పని ఉంది, పాట ఉంది.
నీకు దేవుడు తీయలేరు.
నీకే పని పాట లేక నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, అర్థమైందమ్మా?
చూసి నాకు ఆ నెత్తికెక్కింది, అందుకు చేస్తున్నాను.
ఆ నీకు మ- అదే నీకు మత పిచ్చి బాగా నెత్తికెక్కి ఇట్లా ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
నువ్వు చేసే మాకు అసలు ఎంత అవమానం ఉందో తెలుసా? మాకే ఎంత అవమానం ఉంటే దేవుడికి ఎంత అవమానం ఉంటుందో తెలుసా నీకు?
అసలు దేవుడికి అవమానము ఆనందం అయ్యేం ఉండవు, ఆయన స్థితప్రజ్ఞుడు, నీకులాగా మూర్ఖుడు కాదు.
అశేష్ గారు రేపు మాట్లాడతాను ఈ గొర్రెతోటి, ఈ గొర్రెతోటి రే- రేపు మాట్లాడతాను.
వద్దు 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 ఉంచ కాదు ప్రవీణ్ గారు, మీరు అట్లా వదిలేయండి, నేను మాట్లాడతాను.
ఇప్పుడు
మీరు వదిలేయండి వదిలేయండి. ఆ చెప్పండి.
అది యేసు ప్రభు యేసు ప్రభు భర్తను పెట్టుకుని, భర్త చేసేప్పుడు పెట్టుకుని ఎవరితో కడుపు చేపించుకుంది లంజా కొడుకు అవుతాడు కానీ దేవుడు ఎట్టవుతాడు?
ఇప్పుడు మేము
వాడమ్మ మేరీ ఎవరితో కాదో కూడా తెలియదు, యేసు తండ్రి ఎవడో కూడా తెలియదు.
వద్దులే వద్దులే ప్రవీణ్ గారు వద్దులేండి, ఆగండి ప్రవీణ్ గారు వద్దు, మన శాంతి సమాధానంతో మాట్లాడదాం.
కాదండి, ఇప్పుడు వ్యభిచారం అదే శాంతి సమాధానం, కానీ అది ఎవరితో అసలుకి?
శాంతి సమాధానం.
ఎవత ఆ మేరీ ఎవతది?
ఆ ఆగండి, నేను
ఇచ్చాడని
సృష్టికి పుట్టింది అది.
మాట్లాడతా, మీరు అసలు వదిలేండి, మీరు వదిలేసేయండి, నేను మాట్లాడుతున్నా కదా, ప్రశాంతంగా మాట్లాడుతాను. ఆ చెప్పమ్మా, అమ్మా చెప్పమ్మా. నువ్వు నీకు మీ ఇంట్లో కాదమ్మా, నీ మీ కాదు మీ ఇంట్లో ఇప్పుడు మరి నువ్వు నువ్వు ముసలిదాని అవ- అవుతున్నా అవ్వట్లేదా?
ముసల్దానం అవసరం ఎప్పటికైనా ఉంటామా బాబు చెప్పు?
మరి అది ఆ మీరు యేసు నమ్ముకుంటే ఏంటి వచ్చే లాభం ఏంటి?
లాభం ఉంటేనే కదా. ఇప్పుడు నువ్వు హిందువు లేకపోతే నీకేం లాభం? నీ గుడికి రాకపోతే
అవును, నా నా నేను ఇగో ఆగు, నా నమ్మకం ఏంటో తెలుసా? నా కర్మ ఎలా ఉందో, నా పూర్వజన్మ సుకృతం ఎలా ఉందో అట్లా నా- భగవంతుడు నన్ను నడిపిస్తాడని నా నమ్మకం. అంతేగాని ఇగో ఈ బ- శివుడిని నమ్ముకో స్వర్గానికి పోతావు, విష్ణువుని నమ్ముకో స్వర్గానికి పోతావు, రాముడిని నమ్ముకో శివ- స్వర్గానికి పోతావు, ఇట్లా ఉండదు కదా మాకు. మా కర్మ ఎలా రాసి పెట్టిందో దేవుడు అదే జరిగిద్ది మాకు, అదే మేము నమ్ముతాం.
చాలా ఆ సేవకులు చాలా కష్టపడతారు, నీకేం తెలుసు చెప్పు? హిందువులు వాళ్ళకు ఒక
సేవకుల ఏం సే- కాదమ్మా, ఎవరు ముడ్డిగా అడుగుతున్నారమ్మా సేవకులు అంటున్నావు? డబ్బులు దబ్బే వాళ్ళని సేవకుల్ని ఎట్లా అంటావు నువ్వు? దశమ భాగాలు తీసుకునేవాడిని, సంఘ కానుకలు తీసుకునేవాడిని, ఆ ఇవన్నిటి డబ్బులు తీసుకునేవాడిని సేవకుడని ఎందుకు అంటావమ్మా నువ్వు అసలు?
మనుషులు దేవుడు రాజుని.
సేవకుడు కాదు కదమ్మా. ఏం సేవ సేవకుడు సేవ ఆగమ్మా అమ్మా చెప్పేది ఇదిగో ఇది చూడమ్మా, నీ మీ- ఇదిగో కాదమ్మా అమ్మ, ఒక ఒక నిమిషం ఇదిగో నువ్వు విను నేను చెప్పేది.
ఆహా మీ
ఇప్పుడు నువ్వు నేనేం శత్రువులం కాదమ్మా, మనం ఒక విషయం మీద మాట్లాడుకుంటున్నాం, చిన్నగా ప్రశాంతంగా మాట్లాడు, గొడవ పడద్దు.
చూడమే
ఎందుకులే పాలు స్వామి?
అర్థమైందమ్మా? గొడవ పడకూడదు, తప్పది.
అలా కొండాలి బాబు.
కాదమ్మా, నీ వాయిస్ సరిగ్గా వినపట్ట, దగ్గర పెట్టుకొని మాట్లాడు ఫోన్ గట్టిగా.
నేను దగ్గర పెట్టుకొని ఉన్నానయ్యా.
ఆ మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, మంచిగా వినపడుతుంది మాట్లాడు.
మీ అమ్మ
నేను ఎంతసేపు అయినా మాట్లాడతావు, ప్రశాంతంగా మాట్లాడు. ఎందుకు గొడవ ఎందుకు నీకు నాకు గొడవ కాదు కదా.
ఎందుకని నీకు చెబుతున్నానయ్యా, నేనేం గొడవ ఏం పట్టట్లేదు. నువ్వేమన్నా
కాదమ్మా, ఇగో యేసు అని ఆయన ఈ దేశం కాదు, ఈ దేశం కాదు, మేరీ అనే ఆవిడ ఈ దేశం కాదు, యెహోవా అనేవాడు ఈ దేశానికి సంబంధం లేని దేవుడు. వాళ్ళు మనకెందుకమ్మా? వాళ్ళు అవసరం లేదు కదా మనకి.
అంటే నువ్వు
వాళ్ళు మనకు అవసరం లేదు. మన దేశంలోనే బోల్డ్ అంతమంది దేవుళ్ళు ఉన్నారు. రాముడు ఇక్కడే పుట్టాడు, కృష్ణుడు ఇక్కడే పుట్టాడు, అందరు ఇక్కడే పుట్టారు.
మీ అమ్మకు చెప్పిన ఈ మాటలు
మీ అమ్మ చెప్పకూడదు ఇవన్నీ.
ఈ మాటలని మీ అమ్మకు చెప్ప.
ఎవరికి చెప్పాం ఆల్రెడీ, మా అమ్మకి మా తాతకు కూడా చెప్పా నేను.
కాదండి, వాళ్ళకి నలుగురు తండ్రులున్న దేవుడు కావాలి యేసుప్రభు లాగా.
ఆ
వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎవరితో
కాదు ప్రవీణ్, ఒక్క నిమిషం, నేను ఆగు, ఒకటే ప్రశ్న అడుగుతున్నా అమ్మా నిన్ను. అమ్మా నువ్వు సార్ రోజు చర్చికి ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నావు చెప్పమ్మా?
ఎన్ని సంవత్సరాల నుంచి పోయి నాకు
కాదమ్మా, అడిగిందని చెప్పమ్మా. మనము ఒకటి చూడు
అంటే ఎన్ని సంవత్సరాలుగా నలుగురు తండ్రులు ఉన్న దేవుడు మీకు బాగా ఇష్టం. నలుగురు తండ్రులు ఉంటేనే మీకు బాగా ఇష్టం అన్నమాట.
ప్రవీణ్ ఒక్క నిమిషం ఆగు నువ్వు ప్రవీణ్.
తల్లి ఎవరితోనూ కడుపు చేపించుకుంటది, పరిశుద్ధాత్మతో చేపించుకుంటుంది తెలియదు. యెహోవా అంటారు, యోసేపు అంటారు,
ఆ,
నేను ఒక్కదాన్నే
లూయిస్ పాంతర్ అంటారు.
ఆ,
కాదు,
ఎవరితో కడుపు చేపించుకుందో కూడా తెలియదు.
ఆ.
నువ్వు ఆయనకి ఎందుకు ఇచ్చినావు ప్రవీణ్? నువ్వు మాట్లాడు నాతోటి.
నేను మాట్లాడుతున్నా ఆగమ్మా, మాట్లాడు మాట్లాడమ్మా మాట్లాడు.
ప్రవీణ్ అయ్యా నువ్వా?
కాదమ్మా, నేను క్రైస్తవుడిని అమ్మా అంతకుముందు మీకులాగా దారి తప్పి అటువైపుకి వెళ్ళా, దారిని మరి తెలుసుకొని మళ్ళీ వెనక్కి వచ్చా నేను.
సరేలే అయ్యా, మీరు తెలుసుకొని కష్టాలకు వచ్చిండ్రు బాగానే ఉంది.
యేసు కా అమ్మా ఇది చూడమ్మా, అమ్మా నువ్వు మా అక్కలాంటి దానివి, నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. ఇప్పుడు చూడు, మేరీ మాత భర్త యేసు తండ్రి ఒకళ్ళేనమ్మా చెప్పమ్మా?
నువ్వు అన్నా కానీ అయ్యా
కాదమ్మా, ఎవరన్నా ఎట్లా అయిద్దమ్మా, ఎవరన్నా ఎట్లా అవుతుంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ మీ ఆయనతో కాకుండా వేరే పక్కింటి వాళ్ళతో పిల్లల్ని కన్నావు అనుకో, మీ ఆయన ఊరుకుంటాడా?
పక్కింటి వాడితో మీరు దేవుళ్ళు అంటలా అట్టగా చెప్పండి.
కాదు ఊరుకుంటాడమ్మా, కాదు ఊరుకుంటాడు చెప్పక్క. నేను అడిగిన దానికి సమాధానం చెప్పక్క. అక్క అక్క ఓ అక్క, ఇప్పుడు కాదమ్మా, నేను అడిగి ఇప్పుడు మే ఇప్పుడు మరియమ్మ ఉందనుకోమ్మా, మరియమ్మ భర్త ఎవరు, యేసు తండ్రి ఎవరు చెప్పు నువ్వు నాకు.
మీ అమ్మ కూడా సంప్రదాయంగా మాట్లాడు. నువ్వు అమ్మ అబ్బగా పుట్టుంటే సంప్రదాయంగా మాట్లాడు ఏదైనా కూడా.
అరే అరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా, నన్ను ఎందుకు పర్సనల్ గా దూషిస్తున్నావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. ఇప్పుడు మే మేరీ మాత భర్త యేసు తండ్రి ఒకళ్ళైనా నీకు తెలుసా ఎవరు అసలు?
నీకు కాదు, ఒక క్రిస్టియన్స్ వాళ్ళని నువ్వు అట్లా మాట్లాడటం నీకు చాలా తప్పు అసలు.
పక్కింటి వాళ్ళు తినకపోయినా.
ఎందుకు తప్పు?
నీకు నువ్వు
ఉన్నదే అడుగుతుంటే నీకు తప్పేంటి అని ఎట్లా అనిపిస్తుంది నీకు? ఉన్నది అడుగుతుంటే ఏమా, ఉన్నది అడుగుతుంటే ఇప్పుడు ఉన్నది అడు ఇగో
మాట్లాడు, ప్రవీణ్ ఎవరన్నా మాట్లాడు, కానీ ఉండిపో. నువ్వు మళ్ళీ చెప్పు.
కాదమ్మా, మే ఇప్పుడు మేరీ మాత భర్త యేసు తండ్రి ఒకడేనా?
నువ్వు వాటితో నీకు మరి మీ దేవుళ్ళు చెప్పరాదంటే పటాలు ఎత్తున్నాడు కదా ప్రవీణ్ ఇంటింటికి తిరిగి.
చూడు, నా దేవుణ్ణి నీ ఇంటికి తీసుకొచ్చి ఇగో ఈయన్నే నమ్మాలి ఈయన్నే కొలవాలని ఎవరు చెప్పట్లేదు కదా. మీరంటే తీసుకొచ్చి చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నాం.
నువ్వు చెప్తున్నావు కదా ఆడ పోయి మీరు దేవుడు
నేను ఎక్కడ చెప్తున్నా అమ్మా? నేను ఇది దీంట్లోకి వెళ్ళొద్దని చెప్తున్నా. నేను దీంట్లోకి వెళ్ళొద్దు, మేరీకి మొగుడెవరో తెలియదు, యేసు తండ్రి ఎవరో తెలియదు, వాడు ఎవరికో పుట్టిన ఎదవవాడు అని చెప్తున్నా నేను.
మేము ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కానీ దేవుళ్ళో మాకు దేవుడు ఎప్పుడు
ఆ మీరు దేవుళ్ళో లేరు, మీరు దెయ్యంలో ఉన్నారు. మీరు మీరు దెయ్యంలో ఉన్నారు, మీరు దేవుళ్ళో లేరు. ఏసు యేసు సాతానికి పుట్టినాడు, సాతాన్ సంతానం యేసు, తెలుసా?
సరేలే, ఆయన సంతానం ఏదన్నా కానీ
ఆ ఏ ఇప్పుడు మరి మరి భర్త కాదమ్మా, మరి భర్త పేరు ఏంటి చెప్పు, మరి భర్త పేరు ఏంటి చెప్పు.
నీకు వచ్చి మేము నమ్ముకోమని చెప్పామా ఎప్పుడన్నా?
కాదమ్మా, చెప్పారు కాబట్టి కదా అడుగుతుంది, లేకపోతే మాకేం పని పాటలేదా ఏంటి?
మేము నమ్ముకోము, మేము నమ్ముకోము.
చెప్పారు కాబట్టి కదమ్మా అడుగుతుంది. ఇప్పుడు మీరు ఎలా మారిపోయారు మొత్తం? మీకు ఎవడో దుర్మార్గుడు వచ్చి చెప్పబట్టే కదా, పనికి మాలినోడు వచ్చి చెప్పబట్టే కదా మారిపోయింది. నువ్వు ఆ దరిద్రపు కొట్టు మతంలో ఉండి నువ్వు నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని, దేశ జీవితం మొత్తాన్ని నాశనం చేస్తున్నావు కదా.
కాదు, నువ్వు నమ్ముకో.
రేపు నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు దెయ్యమై తిరుగుతుంటే మాకు బాధ కదమ్మా.
ఏ ఎవరు
మా అక్క మా మా అక్క దెయ్యమై తిరుగుతుంది, మా అక్క సాతాన్లా తిరుగుతుంది, మా అక్క పిశాచమై తిరుగుతుందని మాకు బాధ కదా.
నీకేం బాధ ఉందే?
మాకు బాధ ఉంది కాబట్టి కదా నిన్ను బయటికి తీసుకురావాలని చూస్తుంది. ఇప్పుడు ఆ మతంలోకి వెళ్ళారనుకోమ్మా, దెయ్యాల్లాగా పిశాచాల్లాగా మర్రి చెట్లు పట్టుకొని వేప చెట్లు పట్టుకొని ఏలాడతా మీకు మీకు తద్దినం లేక, మీకు దినం చేయక, మీకు పిండం పెట్టక మీరు దెయ్యాల్లాగా తిరుగుతుంటే మాకు బాధ కదమ్మా.
మేము దినాలు చేసుకుంటాం, అన్ని చేసుకుంటాం.
మీ బతు కాదు, మీ బతుకులు అట్లాగా తెల్లారిపోతే అర్ధాంతరంగా తెల్లారిపోయి మీరు పిశాచాల్లాగా నీళ్ళకి లేక, ఆహారానికి లేక మా ఇల్లు వచ్చిపోయే వాళ్ళ మీద పట్టుకొని వాళ్ళని పీడిస్తుంటే మాకు బాధ కదమ్మా. నువ్వు దెయ్యంలాగా మారిపోతే బాధ కదా అక్క మాకు. బావ దెయ్యంలాగా ఇప్పుడు మీ ఆయన దెయ్యం, బావ బావ దెయ్యంలాగా, మా మేనల్లుడు మేనకోడలు దెయ్యంలాగా మారిపోయారంటే మాకు బాధ కదా అక్క మాకు. చెప్పక్క నువ్వు.
కాదు, నువ్వు ఒక
మీరు ఆ మతంలోకి పోయి దెయ్యాలైపోయి పిశాచాలైపోయి ఆ కొరివి దెయ్యాలైపోయి మీరు ఒక నిప్పు దెయ్యాలైపోయి తిరుగుతుంటే ఆకలితోటి అల్లల్లల్లా ఆడుతుంటే మిమ్మల్ని ఎవరు రక్షిస్తారక్క? మిమ్మల్ని మేమే కదా రక్షించాల్సింది. మళ్ళీ చెప్పక్క.
మీరేం
నువ్వు ఆ మతంలోకి పోయి భ్రష్టు పట్టిపోయి నాశనం అయిపోయి సాతాను బట్టి దెయ్యాల్లాగా మారిపోయి పిశాచాల్లాగా అయ్యి చెట్లు పుట్టలు తిరుగుతున్నారు అనుకో అక్క, మాకు బాధ కదా.
కాదు, మీరు పిశాచులాగా తిరుగుతుంది చెబుతుంది.
చెక్క మీరక్క తిరిగేది, మీకు తద్దినం లేదు, మీకు మా మాసికం లేదు, మీకు సంవత్సరీకం లేదు, పిండం పెట్టడం లేదు, నీళ్లు పెట్టడం లేదు, ఆహారం లేదు, దెయ్యాల్లాగా పారిపోతారు ఆ మతంలోకి వెళ్ళిపోతే. మీ మీరు క్రైస్తవంలోకి వెళ్ళిపోతే అట్లా తయారైపోతారు దెయ్యాల్లాగా.
దేవుళ్ళకి మొక్కు సరిపోతుంది.
మేరీ యేసు కూడా దెయ్యంలాగా తిరుగుతుంటాడు తెలుసా మీకు?
మేము ఎవరు వక్రంగా మాట్లాడము అసలుకి, తెలుసా?
ఆ ఏంది
వక్రంగా మాట్లాడడం మీలాగా మేము అసలు యూట్యూబ్ లో వచ్చి ఏ కోసలు అంటే కోసలు మేము కుయ్యం అసలు
ఆ ఇప్పుడు యూట్యూబ్ ఉందే మాట్లాడు, నువ్వు కూడా వచ్చి మాట్లాడు. ఎవరు వద్దన్నారు నిన్ను? యేసు వద్దన్నాడా చెప్పు?
అని చెప్పి నేను చూసినా కాబట్టి నాకు బాధ అనిపించి నేను చేస్తున్నా బాబు.
నీకు అవ్వాలి, నీకు బాధ అవ్వాలక్క, నీకు బాధ అవ్వాలని నేను మాట్లాడుతున్నా అట్లాగా. నువ్వు బాధ అయ్యా దరిద్రం మొత్తం వదిలేసి రావాలి నువ్వు. అది
కాదు, నువ్వు మేము బాధపడితే నీకు మంచిది అనుకుంటున్నామేమో. ఆ దేవుడు
ఆ మాకు కాదు, దేశానికి మంచిది. దేశం మొత్తం మంచిగా ఉంటది, హాయిగా ఉంటది. మీరు బాధపడుతూ మీరు దాన్ని వదిలేస్తే హాయిగా ఉంటది. అది చెప్పేది. మీరు దెయ్యాలు పిశాచాలాగా మారిపోయారు అనుకో అక్క, బాధ కదా మాకు.
మారరు, కాకపోతే దేవుడు మేము రాసిందని బుక్కులు ఇస్తున్నాడు.
మీరు దెయ్యాలు అయిపోతారు చచ్చిపోయిన తర్వాత ఈ దరిద్రపు కొట్టు మతంలో ఉంటే, అది కదా మా బాధ.
దరిద్ర కొట్టు మాత్రం అసలు
ఆ దరిద్రపు కొట్టు మతమే క్రైస్తవం అనేది. ప్రపంచ దేశాలన్నింటినీ నాశనం చేసింది ఇది, తెలుసా నీకు?
క్రైస్తవులు
భారతదేశంలో
అది బైబిల్ సెక్స్ బుక్ అండి, అది సెక్స్ బుక్.
వాళ్ళ
బైబిల్ అనేది అమ్మ అక్క చెల్లి వామి వరుసలు ఉండవు.
ఇవి ఏమని ఇందాక నుంచి ఒక ప్రశ్న అడుగుతున్నా ప్రవీణ్, యేసు మొగుడు, ఏ యేసు తండ్రి మేరీ మొగుడు ఎవరైనా అడుగుతుంటే సమాధానం చెప్పట్లేమా?
అవునప్పుడు సమాధానం చెప్తే ఏమవుతుంది అమ్మ?
మీ దేవుడు
యేసు తండ్రి ఎవరు, మేరీ మొగుడు ఎవరు?
చెప్పు, యేసు తండ్రి ఎవరు, మేరీ మొగుడు ఎవరు చెప్పు, నువ్వు ఒక మాట చెప్పు.
చెప్పు, మీ దేవుడు చెప్పు.
ఆ మా దేవుళ్ళు నీ దగ్గర కాదమ్మా,
రా అసలు రాముడు రాముడు
ఓయమ్మా ఓయమ్మ.
మా మా దేవుళ్ళు అందరూ పరిశుద్ధులమ్మా. వీడిలాగా ఎదో కాదు కదా, యేసుగాడిలాగా యేసుగాడిలాగా ఎదో కాదు కదా.
కాదయ్యా, పోయి
తండ్రి ఎవరో తెలియదు కదా.
అష్టేష్ గారు రేపేద్దాంలే.
మీ దేవుడు
అష్టేష్ గారు రేపు గోపి గారితో కలిపి వేద్దాంలే.
ఆ
నీకేం మేమేం అనవు నిన్ను.
మీరు వదిలేసేయండి, నేను మాట్లాడతా అక్కతోటి. అక్క బావ మంచి కాంబినేషన్.
నువ్వు నీ దేవుడి గురించి అంటే నీకెంత బాధ ఉంటుందో మా దేవుళ్ళ గురించి అంటే అంత
కాదా, మా దేవుడి గురించి అంటానికి నీకు లేదు కదమ్మా, హక్కు లేదు కదమ్మా. నువ్వు మతం మారిన తర్వాత ఇంక మా దేవుడి గురించి ఎందుకంటావు? నీకు హక్కు ఎవడు ఇచ్చాడు నీకు?
లేదు, ఎందుకు లేదు?
నీకు హక్కు ఎందుకు ఎందుకుంది? నువ్వు మతం మారిపోయావు కదా ఆల్రెడీ. మాకు ఇది వద్దనుకుని వెళ్ళిపోయిన తర్వాత కాదక్క నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు నీకు ఒక ఇల్లు కావాలి, ఆ ఇల్లు నాకు వద్దనుకుని వెళ్ళిపోయావు, మళ్ళీ నాకు ఆ ఇల్లు గురించి మాట్లాడే హక్కు నీకు లేదు కదా.
మేము కూడా ఇలాంటి మనుషులమే కదా.
ఇప్పుడు నీ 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 పెళ్ళై నీ పుట్టింటికి వెళ్ళిపోయావు, నీ పుట్టింటి మీద నీకు అధికారం ఉంటుందా? ఉండదు కదా.
గబగబ మాట్లాడతాం మళ్ళీ
ఆ ఉండదు కదా, నీకు అధికారం ఉండదు కదా. నీ అత్తింటి మీద నీకు అధికారం ఉంటది. అట్లానే హిందూ మతం అనే పుట్టిల్లు నువ్వు వదిలేసేసి క్రైస్తవం అనే దరిద్రపు కొట్టు మతంలోకి వెళ్ళావు.
సార్ ఒక నిమిషం సార్, సార్ ఒక నిమిషం సార్, ఆ లైన్ లోకి ఎవరో వచ్చారు, రాజు అంట, పాస్టర్ రాజు అంట.
ఆ ఆ రా రమ్మనండి.
ఎవరంటే వచ్చింది మీరు?
అయ్యా అయ్యా ఎవరయ్యా మాట్లాడే? ప్రవీణ్ గారు ఉన్నారా?
ఆ ఉన్నారండి, ఉన్నారు. ఏ నేనే ప్రవీణ్ మాట్లాడుతున్నా, చెప్పండి అయ్యా.
బాబు ఇప్పుడు మాట్లాడమని
అయ్యా అయ్యా మీరు ఏ ఏసైని ఆ, వ్యభిచార వంశంలో పుట్టాడని అలాంటి మాటలు అంటున్నాడంట ప్రవీణ్ గారు.
ఆ.
ఆయనతో మాట్లాడదామనయ్యా.
మాట్లాడండి.
వదిలేయండి అని చెప్పి.
మీ క్రైస్తవురాలు ఒక ఆమె ఒక కుక్కలాగా మొరుగుతుంది ఇందాక నుంచి, మాట్లాడండి.
అయ్యయ్యో తప్పమ్మా తప్పమ్మా. ఎవరమ్మా ప్రైజ్ లాడమ్మా? ఎవరమ్మా?
వాళ్ళ బూట్లు ఉంటారు మూసుకోండి.
ఆ యాంటీ తిడితే వాడే అనుభవించేది, నేను కాదు.
అమ్మా అమ్మా తప్పమ్మా తప్పమ్మా. అమ్మ ఇదిగో అమ్మా, మనం ఎక్కడున్నా ప్రేమ శాంతితో మనం మాట్లాడాలి తల్లి. మనం అలా మాట్లాడకూడదు. ఏసు రక్తం జయము, ఏసు నామాన్ని మనం గనపరచాలమ్మా. మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదు
లక్షల కోట్ల మంది వింటా ఉంటారు వాళ్ళు మాట్లాడేది.
ఆ అదే కదా, ఎంతోనే కదా చేస్తుంది మరి.
వాళ్ళ చెప్పు జరుగుతుంది.
అమ్మా. అమ్మా అమ్మా తప్పమ్మా, అలా మాట్లాడకూడదు అమ్మా మనం.
మనం ఏంటికి మాట్లాడుతున్నాం అయ్యా? మంచి మాటలే కదా నేను చెబుతున్నా నీకు.
కాదమ్మా, మన మన యేసు ఏం చెప్పాడు? నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. నువ్వు అసలు అంత పెద్దగా కూడా మాట్లాడకూడదు.
మనం కట్టుకునేది బట్టలు మనం
ఏం వాదిస్తుందండి ఎవరికా?
తప్పమ్మా అమ్మ అమ్మ తప్పమ్మా. నేను నేనయ్యా మీ పాస్టర్ గారికి క్షమాపణ చెబుతున్నాను ఆమె తరఫున. నేను పాస్టర్ గారు నేను క్షమాపణ చెప్తున్నా ఆమె తరఫున.
ఆ, పాస్
మిమ్మల్ని బాధ పెట్టినందుకు యేసయ్య మేము ఆమెను క్షమించుగాక.
పా- ఆ, ఏ పాస్టర్ గారు మీరు మంచోళ్ళు ఉన్నారు పాస్టర్ గారు.
చెప్పయ్యా.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు పీటర్ హేన్స్ అండి.
ఆహా, పీటర్ పాస్టర్ గారు నమస్కారం సార్. ఈ రాత్రి కాల సమయం పీటర్ పీటర్ హేన్స్ గారు నమస్కారం సార్.
నమస్కారం. పీటర్ హేన్స్ అండి, పీటర్ హేన్స్.
పీటర్ హేన్స్ గారు ఇప్పుడు ఈ క్రైస్తవ
నమస్కారం నమస్కారం అయ్యా. ఇప్పుడు మీరేమన్నా బైబిల్ నుంచి అడిగితే నేను చెప్తాను.
ఆ,
ఏంటంటే నేనంతా కూడా ఏసైని అను ఇప్పుడు ఏసు ఇప్పుడు మేము క్రిస్టియన్ ఎందుకు చెప్పుకుంటాం తెలుసా అయ్యా మీకు?
ఆ, చెప్పండి.
ఏసుల ఏసు తన ఏసు ప్రభు తన జీవిత
జంప్ అంటే జంప్ జంప్ అయింది, అది జంప్ అయింది, జంప్ అయింది.
మళ్ళీ కలపండి మళ్ళీ కలపండి మంచిగా.
కలపండి కలపండి కలపండి.